Welcome to our channel Vani Garden and Kitchen. ఇదిగోండి, నేను మొత్తం ప్రూనింగ్ చేసేసానండి. మొత్తం మా యొక్క కాకరకాయ తోటనంతటిని, కాకరకాయ పాదు మొత్తం చాలా వరకు చేశాను. ఇదిగోండి, ఇంకా ఉంది, చెయ్యాలి, చేస్తాను. ఇదిగోండి, మొత్తం తీసి ఒకటి వేసేసాను. మొత్తం చాలా ఉంది, ఇంకా తీయవలసింది ఉంది, తీయాలండి. చూసారా, భయంకరంగా ఉంది. ఇదిగోండి, ఇందులోని ఇంకా టమాటా నారు వచ్చింది కదండి, దానికి అదే వచ్చిన నారు అది అంతాను. కానీ మన కోసామండి. ఇదిగోండి, బంతి మొక్కలు కూడా నారు వచ్చింది. బంతి మొక్కలు కూడా పువ్వులు వేసేస్తే అలాగా వచ్చేసాయి. అగోండి, అవి తీసి నేను ఇందులో వేసుకున్నాను. ఇందులో కూడా చూసారా. కానీ నా మాటలు జనాలకు బోరు కొడుతున్నట్టున్నాయండి. మాది ఇటు శ్రీకాకుళంలో మేము ఉంటున్నాం. శ్రీకాకుళం జిల్లా పైడిభీమవరం మాది. కానీ అటు సైడ్ మాది అమలాపురం సైడ్ అండి. ఆ భాషలో మాట్లాడితే మీకు కొంచెం అర్థమవుతుందేమో. కానీ ఎవరు కూడా మాకు సరిగ్గా సపోర్ట్ అయితే చేయట్లేదు. మరి మా వీడియోస్ బోర్గా అనిపిస్తున్నట్టున్నాయి, బోరింగ్గా. ఇవ్వండి, కొంచెం టమాటాలు అక్కడక్కడ పండినవి ఉన్నాయి పైన మేడ మీదను. తర్వాత ఇవ్వండి, బంతి పూలు కొంచెం కోసుకుందాం. ఇదిగోండి కాకరకాయలు పాదంతా తీసేయగా ఈ కాకరకాయలు వచ్చాయి. అటువైపు మరి గోడవతలు ఏమైనా ఉన్నాయేమో, మరి నేను వెళ్ళలేదు. కోసుకుందాము. కానీ బాగున్నాయి కదా. కన్నా గొప్ప నచ్చేయండి. ఇలా ఫ్లవర్ వేస్ బుక్ ఇలాగా ఉంది, ఫ్లవర్ బుక్ ఇలా కనిపిస్తుంది నాకైతే. చాలా బాగున్నాయి. నాకు అసలు చెట్లు ఉంటే చాలా ఇష్టం. కొయ్యి బుద్ధి ఏదండి అదేటో కానీ నాకు అసలు చెట్టుకుంటేనే నాకు నచ్చుతుంది. కాకపోతే ఓలే పుణ్యస్త్రీ పువ్వు కదా, ఒక్కొక్కరికి ఇవ్వచ్చు అన్న ఒక ఉద్దేశం. అండి. ఇందులో కూడా ఉన్నాయి, కోసుకుంటే బెటర్. చూసారా, ఇగో ఎలాగున్నాయో, భలే ఎక్కిపోతుంది పాదేట. ఇటువైపు ఏం పోదో కానీ భలే ఎక్కిపోతుందండి, చాలా బాగుంది. పడిపోతుంది. మనిషికి ఒక పువ్వు ఇచ్చేయచ్చు.
చూసారా, బాగున్నాయి కదా బంతి పువ్వులు. మా చిన్నప్పుడు మా అమ్మగారు ఏం చేసేవారంటే ఇవి మా తలలోని గుచ్చి పెట్టేవారండి. నేను చక్కగా జడ కుట్టేవారు మా అమ్మగారు అయితే. ఇగోండి టమాటాలు ఉన్నాయి రెండు. కానీ ఏదైనా గడిచిపోయిన రోజులే బెటర్. ఆ ప్రేమలు అభిమానాలు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయండి. నడిచేయండి, మేడ ఎక్కిపోదాం. మేడ ఎక్కిపోతే మేడ మీద బోల్డ్ ఉన్నాయండి టమాటాలు అయితే. టమాటాలు చూసారా ఎలా ఉన్నాయో, చాలా ఎక్కువే ఉన్నాయండి టమాటాలు. కొయ్యలేదు ఈ మధ్య. నేనైతే ఏమి పోషకాలు అయితే పెద్దగా ఏమి ఇవ్వనండి. ఓన్లీ బియ్యం కడుగు నీళ్ళు, పప్పు కడుగుతాం కదా అలాంటివి ఇస్తాను. మినపప్పు, కందిపప్పు అలాగా పప్పు నీళ్ళు అవి ఇస్తాను. తోటకూర చుక్కకూర అయితే కోసానండి మొన్న, చూపించాను వీడియో. ఇవ్వండి, ఇది తోటకూర అండి. చూసారా బుషీగా ఉంది. అందులో పాలకూర, తోటకూర అవన్నీ ఉన్నాయి. ఆకుకూరలు అయితే చుక్కకూర, పాలకూర, తోటకూర, పుదీనా ఉందండి. ఇగోండి టమాటాలు ఎలా ఉన్నాయి చూసారా, చాలా ఉన్నాయి. ఇగోండి మళ్ళీ పూత వస్తుంది, మరి కాస్తే పర్వాలేదు. కింద పడిపోయి. బెండకాయలు కూడా కొంచెం ఉన్నాయండి, అవి కూడా హార్వెస్టింగ్ చేద్దాం. పగిలి టమాటా చీకటి పడిపోతుంది. మేడ మీద మొక్కలు పెంచుదాం అనుకు ఏదేదో పాదులు అన్నీ వేసుకున్నానండి. కానీ క్వార్టర్స్ కదా, మన సొంతం కాదు. ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటాయి జనాలు, అదొక టైప్ మనుషులు ఉంటారు కదా. పెంచుకుంటుంటే పోనీలని ఎంకరేజ్మెంట్ చేయరండి. అక్కడ పెట్టేస్తున్నారు, ఇక్కడ పెట్టేస్తున్నారు అలాంటివి అంటారు.
గార్డెన్ మా పక్కన చిన్న ప్లేస్ ఉందంటే ఆ ప్లేస్లో పెంచుకోవడానికి అవకాశాలు లేవు, పాములు వచ్చేస్తున్నాయి. అదండి నాకు మొక్కలు పిచ్చి. సొంత ఇల్లు ఉన్న వాళ్ళు పర్వాలేదండి, ఎన్నైనా పెంచుకోవచ్చు. కనకాంబరాలు ఉన్నాయండి, ఇంకాను చాలా ఉన్నాయి పువ్వులైతే, చూడాలి. ఇంకా అటువైపు టమాటాలు ఒకటి ఉన్నాయి. ఇది బీరపాదండి, ఎక్కడ పెట్టాలో పందిరేయాలి. క్యాంప్ ఒకటి ఉంది, అర్థం కావట్లేదు నాకు. మొక్కలు పెంచడానికి కొంచెం నాకు ఎంత ఇంట్రెస్టో అంత ప్రెజర్ అవుతుంది మనుషుల ద్వారా. ఇంకా నాకు చాలా ఇష్టమండి నాకు మొక్కలు అంటే. ప్లేస్ మాకు సొంత ఇల్లు లేదు, దానివల్ల పెంచుకోవడానికి ఇబ్బంది. అంతే. కానీ ఎవరికైనా సొంత ఇల్లు ఉంటే మటు పెంచుకోండి తప్పనిసరిగా. కానీ వీడియోలు చూస్తున్నారా సరిగా? వీడియోలు కూడా మాకు సరిగా వీడియో సపోర్ట్ చేయట్లేదండి. పెడుతున్నాను కానీ వీడియోలు ఎవరు సరిగ్గా సపోర్టింగ్ ఇవ్వట్లేదు. ప్లీజ్ అండి. చూసారండి ఎలా ఉన్నాయో. ఎలాగ కొయ్యడం. అనుకున్నాయి కానీ బాగున్నాయి, పెద్ద పళ్ళు వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా చిన్న దానికి ఉన్నాయి. టమాటాలు అయితే 2 కేజీలాగా వచ్చాయండి ఇప్పుడు, పర్వాలేదు. దొండపాదండి, ఎక్కడ పెట్టాలో అర్థం కాక ఇక్కడ పెట్టాను. కానీ పాదులు పెడుతున్నాం కానీ ప్రశాంతం లేదు, మనుషుల ద్వారా మాకు శోధన ఎక్కువైపోతుంది. ఇదిగోండి 2 మొక్కలకి ఒక అర కేజీ పళ్ళు పైన వచ్చేయండి. ఇదిగోండి మొత్తం 2 కేజీలు ఉన్నాయి ఇవి. ప్లేస్ సరిపోలేదు నాకు, కనకాంబరాలు ఉన్నాయండి, కోసుకుందాము. తోటకూర ఉంది, కొయినామా అని అనిపిస్తుంది. సరే అండి, అయితే చీకటి పడిపోతుంది, కోస్తాను. కనకాంబరాలు కోసుకుందాము. పువ్వులు కనకాంబరాలు కోద్దాం. ఏం తెచ్చుకోలేదు. పండు పచ్చిమిరకాయలు చూసారా ఎలా అయిపోయాయో? సేమ్ పచ్చిమిరకాయలు అప్పడాలు వేసుకునేవండి ఇవి, పండిపోయి బాగాను. ఇగోండి ఇవన్నీ అవే ఉన్నాయి, కోసుకుందాము. అప్పడాలు బాగుంటాయి, కారం కారంగా ఉంటాయండి. మేము వడియాలు అవి పెట్టుకున్నాం కానీ వీడియో తీయలేదు. పచ్చళ్ళు అవి పెట్టానండి కానీ వీడియోస్ తీయలేదు. చూసారా ఎంత బాగా వచ్చాయో కాకరకాయలు. అయితే లాస్ట్ సీజన్ అండి, అయ్యే ఉన్నాయి. ఇంకా మరి నేను చూడలేదు, అవే ఉన్నాయి. ఇదిగోండి అవి కూడా ఒక 2 కేజీలు ఉంటాయి కాకరకాయలు. టమాటాలు అయితే 2 కేజీలు పైన ఉంటాయండి. ఇదిగోండి బంతి పువ్వులు. నెక్స్ట్ ఇగోండి ఈ బెండకాయలు, ఇదే సేమ్ పచ్చిమిరకాయలు. కనకాంబరాలు అయితే చూసారా ఎలా ఉన్నాయో, ఒక పావు కేజీలా ఉన్నాయండి కనకాంబరాలు. నేనైతే ఇంకా ప్లేట్లో కూరి కూరి పెట్టినట్టు పెట్టాను. అదండి, ఇలాగే మీరు కూడా పండించుకొని ఇలా హార్వెస్టింగ్ చేసుకోండి. ఇంకా మంచి కాయగూరలు పండించుకోండి. మాకు ప్లేస్ లేక, సొంతిల్లు లేక మాకు పండించుకోవడానికి అవకాశం ఉండట్లేదు. ఏదో మేడమే పండించుకుందాము అనుకున్నా ఇంకా అందరూ కొంచెం ఉంటారు కదా గుళ్ళు గుణాలతోని, అలాంటి వాళ్ళు అందరూ కొంచెం ఇదవుతున్నారు. ఏదేమైనా అంతే పండించుకోవడానికి ఇష్టపడ్డాను. అదండి, మాకు వీడియో కొంచెం బాగా సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా అనేకులకి వీడియో వెళ్తుంది. తర్వాత మాకు కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఏమైనా తప్పుంటే కామెంట్ పెట్టండి ఏమన్నా. అదండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, ఉంటాను. బెల్ ఐకాన్ మటు కొట్టడం మర్చిపోకండి. బాయ్.